Hi friends, అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. దయచేసి ఈరోజు వీడియో పెట్టడం కొద్దిగా లేట్ అయింది. ప్రతిరోజు ఏదో ఒక వెహికల్ మీకు ప్రతిరోజు తీసుకొస్తున్నాను మీ ముందుకు. ఈరోజు మాత్రం మీకు మంచి వెహికల్ తీసుకొచ్చాను. మంచి వెహికల్ తీసుకొచ్చినందుకు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూడండి. లైక్ చేసి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా ఇలాంటి మంచి మంచి కార్లు మీ ముందుకు వస్తాయండి. చూడండి, వెహికల్ వచ్చేసి Hyundai Creta one point six S X plus అండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఇది భద్రాద్రి కొత్తగూడెం రిజిస్ట్రేషన్ అండి. Diesel బండి అండి, పుష్ స్టార్ట్. ఇది టాప్ అండ్ వేరియంట్ అండి. అన్నీ ఆల్ ఎల్ఐ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి దీంట్లో. బండిలో వచ్చేసి Leather seats ఉన్నాయి. చూడండి, వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. Odometer ninety eight thousand drive అండి, చాలా తక్కువ తిరిగింది. తొంభై ఎనిమిది వేలు అంటే డెడ్ అండ్ చీప్ అండి. ఇది ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు తిరిగే వెహికల్ అండి. ఇది నెంబర్ వచ్చేసి Fancy number అండి, three triple five. A C chilled working ఉందండి. బండిలో వచ్చేసి Touch screen ఉంది, Music system ఉంది, చిల్డ్ ఏసీ వర్కింగ్ ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్ గేరు. చూడండి, స్టీరింగ్ కంట్రోల్స్కే ఉంటాయండి అన్నీ. దీనికి ఆటోమేటిక్గా ఫోన్ మాట్లాడుకోవచ్చు. మీరు ఏదైనా వెహికల్ని ఆపరేట్ చేయాలనుకుంటే మ్యూజిక్ సిస్టమ్ అండ్ అలాంటివి ఏమైనా ఉంటే కంట్రోలర్స్ మొత్తం దానికే ఉంటాయి. బండి చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. Push button start. బండి ఎక్కడా కూడా తగ్గేదే లేదన్నట్టు మెయింటైన్ చేశారు కొత్తగూడెం వాళ్ళు. ఇది ప్రజెంట్ వచ్చేసి హైదరాబాద్ లొకేషన్లో ఉంది. బండి అమ్మమని హైదరాబాద్ వాళ్ళు పెట్టారు. Auto folding side mirror అండి. లోన Leather seats ఉన్నాయి. Projector lamps కూడా ఉన్నాయండి. ల్యాంప్స్ కూడా ఫ్రంట్ చాలా నీట్గా ఉంది. Silent engine అండి, చాలా స్మూత్గా వాడుతుంది ఈ బండి. వైట్ కలర్ అంటే మంచి డిమాండ్ ఉన్న క్రేటా అండి. ఓల్డ్ is gold అంటారు. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్లోనే చాలా స్టాండర్డ్గా తయారు చేసిన వెహికల్ అండి. Diesel అండి ఇది, సిఆర్డిఐ ఇంజను, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎస్ఎక్స్ మీరు ఎంత లెక్క డ్రైవ్ చేసినా మాత్రం బ్యాక్ పెయిన్ కూడా ఎలాంటిది ఏమి ఉండదండి ఈ బండికి. చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయండి. బండి మొత్తం ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అంటే కామన్లే, కానీ బండి మొత్తం ఇంజన్లో కానీ ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ ఏం లేదండి. మీకు బండి మొత్తం చూసుకోండి, ఆల్ మిల్లర్స్ అన్నీ బండితో వచ్చినాయి. వర్క్స్ ఏం లేవండి, అన్నీ నో, అసలుకి ఎలాంటి పని లేదండి బండిలో. మీరు రూపా పని కూడా లేదు, ఖాళీ డీజిల్ కొట్టించుకొని తిరగటం అండి ఈ బండి. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం నా నెంబర్ పైన కనపడుతున్న నెంబర్కి మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ స్క్రీన్ షాట్ వరకు తీసి పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఇస్తాను. ఇది ప్రజెంట్ లొకేషన్ హైదరాబాద్లో ఉంది. నాకు తెలిసిన బ్రదర్ అయితే అమ్మమని పెట్టారు. దీని మార్కెట్ ప్రైస్ వాళ్ళు చెప్తున్నది అయితే ఏడు లక్షలు చెప్తున్నారు. కానీ మనం మాత్రం దీనికి ఇంకా పదివేలు మన ఛానల్ ద్వారా పదివేలు తగ్గించి ఆరు లక్షల తొంభై వేలు పెడుతున్నామండి.
చాలా తక్కువ అండి రేటు. ఇంతకంటే మీకు మార్కెట్లో నాకు తెలిసి ఎవరు కూడా రేటు తక్కువకి ఎవరు. మీరు చూసుకోండి, మీరు అన్ని ఛానల్స్లోకి వెతికి మరి ఎక్కడైనా చూడండి, మార్కెట్లో బయట చూడండి. నేను ఇచ్చే రేటు మాత్రం ఏ యూట్యూబర్ కూడా ఇవ్వరండి. నేను ఇచ్చే వెహికల్స్ కూడా ఎవరు ఇవ్వరు. ఎందుకంటే నేను డైరెక్ట్ ఓనర్ వెహికల్సే మీకు పెడుతున్నాను. ఈరోజు లేట్ అయింది. ఈరోజు ఆరో తారీఖు ఫిబ్రవరి నెల టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అండి. ఈరోజు చూసుకోండి, ఈ వెహికల్ చాలా లిమిటెడ్ ఉంది. ఇవాళ శుక్రవారం. మీకు మాత్రం ఈ బండి అయితే మంచి రోజు అండి. ఈరోజు రేపు ఎల్లుండి ఎప్పుడు కొనుక్కున్నా మీకు మంచి రోజు. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ వెహికల్ మాత్రం సోల్డ్ చేసుకోండి, కొనుగోలు చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫుల్ గ్యారంటీ నేను ఇస్తాను. మీకు ఎలాంటి అపోహలు వద్దండి. Thank you friends, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవరైనా అర్జెంటుగా స్పందించి వెహికల్ కొరకు హండ్రెడ్ పర్సెంట్ స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.